చాలా చిత్రాల వాడే మన యేసయ్య. కుంటి వాళ్లకు కాళ్ళిచ్చాడు, గుడ్డి వాళ్లకు కళ్ళిచ్చాడు, కుంటి వాళ్లకు కాళ్ళిచ్చాడు, గుడ్డి వాళ్లకు కళ్ళిచ్చాడు, చచ్చిన లేపినాడు, నిత్య జీవమునిచ్చినాడు, చచ్చిన లేపినాడు, నిత్య జీవమునిచ్చినాడు. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చాలా చిత్రాల వాడే మన యేసయ్య, చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య, చాలా
చిత్రాల వాడే మన యేసయ్య.
ప్రభునందు ప్రియమైన సీతానగరం గ్రామ పెద్దలకు, పిల్లలకు ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది: భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేడు మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు నేడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని వ్రాయబడింది. ప్రియమైన స్నేహితులారా, ఈ ప్రపంచంలో అనేక రకాల శుభవార్తలు ఉన్నాయి, దుర్వార్తలు ఉన్నాయి. అయితే కొన్ని శుభవార్తలు కొంతమందికి శుభవార్తగా అనిపిస్తుంది, మరి కొంతమందికి దుర్వార్తగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు చదవబడిన మాట ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి శుభవర్తమానమే. ఎందుకంటే మానవాళిని రక్షించడానికి రక్షకుడు ఈ లోకానికి పుట్టాడు అనేది ఈ శుభవచనం. మానవుల్ని రక్షించడానికి రక్షకుడు పుట్టాడు అంటున్నారు, దేని నుండి రక్షించడానికి పుట్టాడండి అని మీరు అనుకుంటున్నారేమో. ఒక వ్యక్తి నీటిలో పడిపోతే.